నెల్లూరు నగరంలోని చిన్న బజార్ సమీపంలో జర్నలిస్ట్ భవన్ నందు ఈరోజు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం మానసిక ఆరోగ్య అవగాహన కార్యక్రమంలో భాగంగా సైకాలజిస్ట్ అసోసియేట్ ప్రొఫెసర్ పివి రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించి మీడియాతో మాట్లాడారు.
ఎవరు, మోటివేషనల్ స్పీకర్స్ ఎవరు, లేదా ఇతరత్ర పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్స్ ఎవరు అనేటువంటి విషయం కూడా ఇక్కడ తెలియట్లేదు. అందువల్ల ఏమవుతుందనంటే మిస్యూజ్ అనేటువంటిది చాలా వరకు జరుగుతూ ఉంటుంది. కాబట్టి పై చెప్పినటువంటి విషయాలలో అన్నింటిలో కూడా జనరల్ కౌన్సిలింగ్లో ఈ సైకాలజిస్టులు అనేటువంటి వారు ముఖ్య పాత్ర పోషిస్తారు. అలాగే సైకాలజిస్టులు కౌన్సిలింగ్ అనేటువంటి వాళ్ళలో మనకు జనరల్ కౌన్సిలింగ్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని జనరల్ ఇన్ఫార్మల్ కౌన్సిలర్స్ ఉన్నారు, అలాగే ఫార్మల్ కౌన్సిలర్స్ అనేటువంటి వాళ్ళు వివిధ రకాలుగా వివిధ అర్హతలను బట్టి అనుభవాలను బట్టి వాళ్ళని వ్యక్తీకరించడము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇకపోతే మందులు అనేటువంటిది ఎవరు రాస్తారు అంటే సైకియాట్రిస్టులు మాత్రమే మందులు సూచిస్తారు అనేటువంటి విషయం ఇక్కడ మనందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇక్కడ క్లినికల్ కేసులు కొన్ని ఉన్నాయి, డిప్రెషన్ అనేటువంటివి కానీ, లేకపోతే ఇతరత్ర బైపోలార్ డిజార్డర్స్ అనేటువంటివి కానీ, సైకోసిస్ అనేటువంటివి కానీ, ఇంటర్నెట్ అడిక్షన్ అనేటువంటివి కానీ, ఇతరత్ర కేసులు అనేటువంటివి ఖచ్చితంగా ఎవరైతే సెషన్స్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి Rehabilitation Council of India licence అనేటువంటిది చాలా అవసరం. దానినే మనం ఏం చెప్తున్నాము అని అంటే సెంట్రల్ రిహాబిలిటేషన్ రిజిస్ట్రేషన్ అనేటువంటి విషయం కూడా మనం ఇక్కడ చెప్తూ ఉన్నాం. ఇదే విషయాన్ని మెంటల్ హెల్త్ యాక్ట్ బిల్లు 2017లో తీసుకొచ్చారు. నాకు తెలిసి సెప్టెంబర్లోనో నవంబర్లోనో ఆ బిల్ ఆమోదం పొందింది పార్లమెంట్లో. దానిలో ఈ మానసిక ఆరోగ్యం గురించి, సైకాలజిస్టుల గురించి, సైకాలజిస్టుల సేవల గురించి, సైకాలజిస్టుల అసెస్మెంట్ గురించి, కౌన్సిలింగ్ గురించి, థెరపీ గురించి, మందులు సూచించేటువంటి విధానాల గురించి చాలా వరకు క్లుప్తంగా తెలియచేయడం జరిగింది. దానికి అనుబంధంగానే ఈ National Allied Health Professional Bill అనేటువంటిది కూడా, యాక్ట్ అనేటువంటిది కూడా తీసుకురావటం అనేటువంటిది జరిగింది. ఈ యాక్ట్ లో ఖచ్చితంగా E and J classes ఏం చెప్పారు అని అంటే, ఎవరైతే రెగ్యులర్ మోడ్ లో 3006 గంటల పాటు అటెండ్ అయ్యి ఉంటారో వారు మాత్రమే సైకాలజిస్ట్ అనేటువంటి ఆ డెసిగ్నేషన్ వేసుకోవడానికి లేదా ఉపయోగించడానికి అర్హులు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇంకా ఇందులో ఈ యాక్ట్లో ఏమో ఉన్న 8 చాప్టర్లు ఉన్నాయి, కానీ ఇప్పుడు చెప్పిన విషయాలు 7వ చాప్టర్లో చెప్పుకున్నారు, 71వ పాయింట్లో ఉంది. సెక్షన్ 2లో 2R క్లాస్లో 7వ కాలంలో ఈ విషయాలు, ఈ క్లాస్ గురించి, బిహేవియరల్ హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ గురించి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎందుకనంటే దీని మీద చాలా మందికి అవగాహన లేదు. ఎవరెవరు ఈ మెంటల్ హెల్త్ యాక్టివ్ ప్రొఫెషనల్స్ కింద వస్తారు, బిహేవియరల్ హెల్త్ ప్రొఫెషనల్, ఈ కేర్ ఏంటి, కేర్ బిల్ ఏంటి అనేటువంటి దాని కిందకి ఏ ఏ వృత్తులు వారు వస్తారు అనేటువంటిది అక్కడ స్పష్టంగా చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇకపోతే ఈ సైకాలజిస్ట్ అనేటువంటి పదము ఈ దశాబ్ద కాలంలో చాలా దుర్వినియోగమైనటువంటి విషయం మనందరికీ కూడా తెలిసినటువంటిదే. ఆ దీంట్లోనే మేమందరికీ కూడా ప్రజలలో ఒక అవగాహన కలిగించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి పాత్రికేయుల ద్వారా ప్రజలకి మిగతా వాళ్ళకి ఈ ఎవరు ఏంటి చేస్తారు అనేటువంటి విషయాన్ని తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఇక్కడ క్లినికల్ కేసులు కొన్ని ఉన్నాయి. ఉదాహరణకి బుద్ధిమాంద్యం అంటున్నాం, లేక మెంటల్ రిటార్డేషన్ అని, అలాగే ADHD అంటున్నాం, attention deficit hyper active disorder అని, దాన్ని ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్స్ అని అంటున్నాం. వీటికి ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా క్లినికల్ సైకాలజిస్టులు కానీ, రిహాబిలిటేషన్ సైకాలజిస్టులు కానీ, RCI licence పొందినటువంటి వాళ్ళు కానీ అర్హులు అనేటువంటి విషయం కూడా మనం అందరం కూడా గమనించాలి. ఇక్కడ ఒకవేళ ఎవరైనా అలా కాదు అని చెప్పి మాకు మేముగా ఇది చేస్తున్నాము అని అంటే గనక ప్రజలంతా కూడా ఎవరైనా మీరు సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినా కానీ, లేక సైకాలజిస్ట్ పేరుతోటి మీ దగ్గరికి ఎవరైనా వచ్చినా కానీ మీరు చేయవలసినటువంటి మొదటి పని ఏంటి అని అంటే వారి యొక్క విద్యా అర్హతలు ఏంటి అనేది తెలుసుకోండి. అలాగే వారి యొక్క అర్హతలు ఏంటి, అనుభవం అనేటువంటి విషయం తెలుసుకోండి. అలాగే వారు ఏ విద్యా సంస్థల నుంచి పట్టభద్రులు అయ్యారు, ఏ సంవత్సరంలో వాళ్ళు అయ్యారు, ఏ దేని మీద వాళ్ళు రీసెర్చ్ కానీ పరిశోధన కానీ లేకపోతే ఇతరత్ర ఆర్టికల్స్ అనేటువంటివి ప్రచురించినారు అనేటువంటి విషయం కూడా తెలుసుకోండి. అలాగే ఏ బ్రాంచ్కి సంబంధించి అని, ఎందుకంటే సైకాలజీ అనేటువంటిది ఇన్ఫినిటీ అని, దాంట్లో ఫ్యామిలీ కౌన్సిలింగ్ వస్తుంది, స్కూల్ కౌన్సిలింగ్ వస్తుంది, ఇండస్ట్రియల్ కౌన్సిలింగ్ వస్తుంది, హెల్త్ కౌన్సిలింగ్ వస్తుంది, సైకియాట్రిక్ కౌన్సిలింగ్ వస్తుంది, సోషల్ వర్కర్స్ వస్తారు. ఇలా మల్టీ డిసిప్లినరీ టీమ్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. మొత్తంగా 11 మంది ఉంటారు ఈ టీంలో. సైకియాట్రిస్ట్ ఉంటారు, మీన్ సోషల్ వర్కర్ ఉంటారు, సైకియాట్రిక్ నర్స్ ఉంటారు, పీడియాట్రిక్ ఉంటారు, న్యూరాలజిస్ట్ ఉంటారు. ఇలా ఒక 11 మంది కలిపితే క్లినికల్ కేసుని డయాగ్నోసిస్ చేయడం కానీ, వారికి ఏ విధమైనటువంటి థెరపీ అనేటువంటి ఇవ్వడం కానీ, లేకపోతే ఇతరత్ర ఏ సమాచారమైనా వాళ్ళకి సంబంధించినటువంటి విషయాన్ని తెలియపరచాలన్నా ఇది తప్పనిసరి అనేటువంటి విషయము మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. అలాగే ఇక్కడ ఎవరైతే ఉన్నారో వారి వీటి అన్ని విషయాలతో పాటుగా వాళ్ళు ఏం చేయాలి అని అంటే ఇందాక చెప్పినట్టుగా అర్హతలు, అనుభవము, వాళ్ళ యొక్క లైసెన్స్ అనేటువంటిది తెలుసుకోవడం. ఎందుకు ఈ విషయం చెప్తున్నాము అంటే ఈ దశాబ్ద కాలంగా చాలా మంది అవగాహన లేకుండా ఆర్థికంగాను, అలాగే ఆరోగ్యపరంగాను, అలాగే జీవితంలో చాలా నష్టపోయి బాధలని అనుభవిస్తూ ఎవరికి చెప్పుకోవాలో తెలియక, ఎవరిని సంప్రదించాలో తెలియక చాలా మంది జీవనం అనేటువంటిది కొనసాగిస్తున్నారు అనేటువంటి విషయం కూడా ఇక్కడ ప్రధానంగా గుర్తించాల్సినటువంటి విషయం. సో అందుకని మరొకసారి పత్రికేయుల సమావేశం ద్వారా ప్రజలకి అందరికీ కూడా తెలియపరిచేది ఏంటి అని అంటే, ఈ సైకాలజిస్ట్ అనేటువంటి పదము ఫ్యాషన్ కోసమో లేక పాపులారిటీ కోసమో లేదా ఇతరత్ర ఐడెంటిటీ కోసమో కాదు అని చెప్పి, దానికి ఒక చట్టబద్ధత ఉంది అని చెప్పి, దానికి ఒక విద్యా అర్హత అనేటువంటిది ఉంది అని చెప్పి, దానికి కొన్ని క్రైటీరియా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చెప్తూ, కౌన్సిలింగ్ అనేటువంటిది వేరు, థెరపీ అనేటువంటిది వేరు, మందులు అనేటువంటిది వేరు, జనరల్ కౌన్సిలింగ్ అనేటువంటిది వేరు. కాబట్టి వీటి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని మీరందరూ తెలుసుకొని ఆ యొక్క సైకాలజిస్ట్ యొక్క సేవలు కనుక మీకు అవసరమైతే సరైనటువంటి వ్యక్తి ద్వారా, ప్రాధాన్యత కలిగినటువంటి అనుభవం ఉన్నటువంటి ఆథెంటికేటెడ్ వ్యక్తుల ద్వారా మాత్రమే ఈ సైకాలజిస్ట్ సేవలు పొందాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.